హాయ్ అండి అందరికీ. ముందుగా గుడిని చూడండి ఫస్ట్, నేను మాట్లాడుతూ ఉంటే కాదు. ఇది వచ్చేసి సికింద్రాబాద్ పద్మారావు నగర్ సాయిబాబా గుడి అండి. ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఒక చిన్న మొక్కు ఉంది, కోరిక తీర్చుకోవాలని వచ్చేసాము. కోరిక తీరింది, మొక్కు తీర్చుకుందామని వచ్చేసాము. మన ఇక్కడైతే చెట్టు దగ్గర శివలింగము, మనకి నంది, శివుడు ఎక్కడ ఉంటే అక్కడ నంది ఉంటాడు కాబట్టి అది. ఇది ఇది వచ్చేసి బయట వాతావరణం అండి. మనం వీడియో కోసమని ఇంక బయట నుంచి కొంచెం చూసుకుంటూ వచ్చేసాను, వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇది పక్కనే దుని ఉంటుంది కదా, ఆ దునిలో నవధాన్యాలు అయితే వేసుకున్నామండి. అక్కడ దండం పెట్టుకున్నాము. ఇక్కడ మన ఒక చెట్టుకి వెంకటేశ్వర స్వామి పెట్టారు. అసలుకి నిజంగా అండి గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఉండిద్ది. ఇంకొకటి గుడి కూడా చాలా పెద్దగా కూడా ఉంటుంది, చాలా బాగుండిద్దండి. ఎవరైనా సరే సికింద్రాబాద్ దగ్గరలో ఉన్నవాళ్ళు ఒక్కసారి చూడాలి అనుకుంటే సాయిబాబా గుడిని చూడండి, బాగుండిద్ది. ఏదన్నా అనుకున్నా కానీ ఆ కోరిక అనేది మనం స్వార్థం లేనిది అయితే ఖచ్చితంగా కోరిక కూడా నెరవేరుద్ది. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కొట్టుకుంటారండి. తర్వాత అక్కడ నల్లలు ఉన్నాయి కదా, ఆ నల్లల్లో నుంచి బాటిళ్ళల్లో నీళ్లు పట్టుకొని వెళ్తారు. అవి పిల్లలకి ఏదన్నా బాగాలేకపోయినా తాపించడానికి కానీ అలాగా. ఇక్కడ ఈ రూముల్లో అప్పటికప్పుడే చేస్తూ ఉంటారండి ప్రసాదాలు. అక్కడ మనకు అమ్మే ప్రసాదాలు అక్కడ చేస్తుంటారు. లోపలికి ఎంటర్ అయ్యాము మనము. లోపల చూడండి, అయితే సాయిబాబా కూడా మనకి ఒక కాంతివంతంగా కనిపిస్తాడు. చాలా బాగుండిద్ది. అంటే మనం సాయిబాబా ముఖాన్ని చూస్తూ ఉంటే దేవుడు మళ్ళీ మనల్ని చూస్తున్నాడు అన్నట్టుగా ఉంటుంది. చాలా బాగుండిద్దండి. గుడి కూడా చాలా పెద్ద గుడి, అస్తమానం చెప్తున్నాను అనుకోకండి. చాలా ప్రశాంతంగా ఉండిద్ది. ఎందుకో తెలీదు, నిజంగా వాస్తవానికి ఏ గుడికి వెళ్ళినా ప్రశాంతంగా ఉండిద్ది. కానీ మనకి అది ఇంకొకటి, పొద్దున వెళ్ళిన వాళ్ళమే మేము హారతి దాకా ఉన్నాము. మా చేతు చేతులతో మేము హారతి ఇచ్చాము చూడండి, అసలుకి నిజంగా చాలా బాగా అనిపించింది. మాకు ఎక్కడికి వెళ్ళినా కొన్ని కొన్ని మాకు చాలా అద్భుతాలు జరుగుతాయి నిజంగా. అవి బాగా సంతోషం అనిపిస్తుంది. మెయిన్గా దీని గురించి చెప్పాలండి, నేను సాయిబాబాని అదే ఇందాక చెప్పాను కదా, కోరిక కోరుకున్నాను, కోరిక నెరవేరింది కాబట్టి ప్రసాదాలు పంచుకుంటున్నాను అనమాట. నేను లోపలికి వెళ్ళి అయ్యగారిని కలిసి వచ్చే వరకులా మా వాళ్ళు పంచటం స్టార్ట్ చేసేసారు. పర్వాలేదు, లాస్ట్లో తీశాను వీడియో. తర్వాత వచ్చేసి పక్కనే శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం అని చిన్న గుడి ఉండిద్దండి. చాలా బాగుంటుంది అమ్మవారు అక్కడ కూడా. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండిద్ది. ప్లీజ్ అండి, మన ఛానల్ మధు బ్లాగ్స్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి. ప్లీజ్ అండి, మీ సపోర్టు ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఓకేనా అండి, బాయ్.